ఆత్రేయపురం మండలం కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని మాజీ మంత్రి శాసనమండలి ప్రతిపక్ష నాయకుడు యనమల రామకృష్ణుడు దర్శించుకున్నారు. వీరికి కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ఆధ్వర్యంలో కూటమి నాయకులు యనమలకు ఘనస్వాగతం పలికారు. ఆలయ అధికారులు అర్చకులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికి స్వామివారి దర్శనానంతరం వేద ఆశీర్వచనం అందించారు. ఆలయ అధికారులు స్వామివారి చిత్రపటాన్ని ప్రసాదాలను అందించారు. యనమల మాట్లాడుతూ దేవస్థానం 7 శనివారాల వెంకన్న క్షేత్రంగా విరజిల్లుతుందని, ఇక్కడ స్థానిక నాయకులు నిర్వాహకులు ఆలయ అభివృద్ధిలో కీలక భూమిక పోషిస్తున్నారని, ఎటువంటి స్వలాభేక్ష లేకుండా నిస్వార్థంగా సేవ చేయడం వలన ఇంతటి ప్రాముఖ్యత చెందిందని, ప్రస్తుతం ఉన్న రద్దీని దృష్టిలో పెట్టుకొని కాకుండా భవిష్యత్తులో 10 సంవత్సరాల తర్వాత రాబోయే రద్దీ దృష్టిలో పెట్టుకొని అభివృద్ధి రూపొందించాలని, ఆలయ అభివృద్ధికి తన పూర్తి సహాయ సహకారాలు అందిస్తారని యనమల అన్నారు.
అంచేతంటే దేవాలయాలు అనేటువంటివి చాలా ముఖ్యం. దేవాలయాలు మన చుట్టూ ఉన్నటువంటి ప్రదేశాల యొక్క ధర్మాన్ని కాపాడడం కాకుండా ప్రజలకి ఒక నీతివంతమైనటువంటి సమాజాన్ని ఏర్పాటు చేయడానికి భగవంతుడు అనేక అనేక రూపాల్లో చెప్పారు. భగవద్గీతలో మనం చూసినట్టయితే భగవద్గీతలో చెప్పింది అదే, మనిషి ఎలా ఉండాలి, సమాజం ఎలా ఉండాలి. ఆయన మతాల గురించి చెప్పలేదు భగవద్గీతలో. మానవత్వం ఎలా ఉండాలి, మనిషి ఎలా ఉండాలి, ఆ మనిషి ఏ మతమైనా అవ్వచ్చు. అంచేత అటువంటి సందర్భాల్లో ఇటువంటి దేవాలయాలు యొక్క దర్శనం చాలా ముఖ్యం. అంచేత భక్తులందరూ కూడా భారీ ఎత్తున వస్తున్నారు కాబట్టి వాళ్ళకి సౌకర్యాలు సమకూర్చడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు కాబట్టి త్వరితగతిన చేస్తే ఇంకా బాగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల ఆదాయం కూడా పెరుగుతుంది. ఆదాయం ఖర్చు రెండు సమానంగా ఉండొచ్చు. తిరుపతి ఆదాయం దాదాపు 4,000 కోట్ల పైన ఉంది బడ్జెట్. మొత్తం నార్త్ ఇండియా అంతా కలిపితే అంత ఆదాయం ఉండదు. మొత్తం నార్త్ ఇండియా అంటే నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ అన్నీ కలిపితే అంత ఆదాయం ఉండదు. అయితే నేను చాలాసార్లు ఫైనాన్స్ మినిస్టర్కి వెళ్ళాను, ఏఏసీ చైర్మన్గా వెళ్ళాను. ఆదాయం వాళ్ళ డిపాజిట్ కూడా ఎక్కువ, ఆదాయం కూడా బాగుంటుంది. అంచేత ఈ కలియుగంలో ఇప్పుడున్నటువంటి యుగంలో, నడుస్తున్నటువంటి యుగంలో వెంకటేశ్వర స్వామి మీద ప్రజలు ఎక్కువ ఆశలు పెట్టుకున్నారనేటువంటి ఈ భక్త సమాజం, గుళ్ళో ఉండేటువంటి సమాజం చూస్తే మనకు అర్థమవుతుంది. రెండోది, శనివారం 7 వారాలు శనివారం చేయడమే కాకుండా అన్నదానం కూడా వచ్చిన వాళ్ళకి వేల సంఖ్యలో వచ్చినప్పుడు కూడా అన్నదానం చేస్తున్నందుకు ఈ దేవస్థానం నిర్వాహకుల్ని మనస్ఫూర్తిగా అభినందించి ఇది మరింత అభివృద్ధి చెందాలి. భగవంతుడు ఉన్న చోట అభివృద్ధి చెందుతూ ఉంటుంది. అంటే ఈ ప్రాంతం కూడా బాగా కోనసీమ ప్రాంతం బాగా రిచ్ ఏరియా కూడా.
అదేవిధంగా ఈ యొక్క మనం చూస్తే నిర్వాహకులు అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. నిర్వాహకులు ఎప్పుడు కూడా నిస్వార్థంగా వాళ్ళు సేవ చేయాలి. నిర్వహిస్తున్నాం, మేనేజ్మెంట్ చేస్తున్నాం అనే కాకుండా భక్తితోటి సేవ చేస్తూ ఉంటే అది ఇంకా బాగా అభివృద్ధి చెందుతుంది. అది నిరూపణ ఇక్కడ జరిగినట్టుంది బహుశా. ఎందుకంటే గత 14 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల నుంచి ఇంత బాగా అభివృద్ధి చెందుతుందంటే ఎక్కడో పెద్దాపురం మహారాజు కట్టించినటువంటి గుడి వాళ్ళు ఇచ్చినటువంటి ఒక దాన ధర్మాలతోటి ఈ యొక్క అభివృద్ధి ఉంది. దాన ధర్మాలు ఇవ్వడం వాళ్ళు ఇచ్చారు, అది నడిపే వాళ్ళది మెయిన్ ఓన్ ఉంటుంది ఎప్పుడు కూడా. సో చక్కగా నడుపుతున్నటువంటి యాజమాన్యానికి, కార్యనిర్వాహకులకి, అదేవిధంగా స్థానిక నాయకులకి, మా ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా రామకృష్ణ మిగతా నాయకులందరికీ కూడా, గ్రామ నాయకులు అందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియపరుస్తూ ఇంత చక్కటి దేవాలయంలో ఈ దర్శించుకునేటువంటి అవకాశం కల్పించినటువంటి ప్రతి ఒక్కరికి.